ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా బీజేపీ నాయకులు కూటమి ప్రభుత్వం అద్భుతమైన పాలన చేస్తూ ఏదైతే ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పాము తప్పనిసరిగా అమలు చేసి చూపించినటువంటి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం కూడా ఈ నెల ఇరవై తేదీన రైతుల ఖాతాల్లో వేసి రైతులకు కూడా రైతు భరోసాను కూడా అందజేయడం జరుగుతుంది అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు అని ఏదైతే చెప్పామో ఆ మహిళలు ఉచిత బస్సు కూడా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి కూడా అమలు చేస్తున్నాం దానికి కాస్త గత ప్రభుత్వ హయాంలో బస్సులు కొనుగోలు చేయక బస్సులన్నీ కూడా పాత బస్సులు డొక్కు బస్సులుగా మిగిలిపోయినాయి ప్రమాదభరితంగా ఉన్నటువంటి బస్సులు ఇవ్వడం వల్ల ఉపయోగం లేదని కొత్త బస్సులు పొక్యూర్ చేసుకునే సమయంలో కాస్త జాప్యం జరిగింది దానిలో భాగంగా ఆగస్టు పదిహేను నుంచి ఖచ్చితంగా కూడా ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సును కూడా ఏర్పాటు చేసి హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే ఎన్నికల హామీలు ఉన్నాయో నెరవేర్చిన గణత సంవత్సరం తిరక్కుండానే చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ సందర్భం తెలియజేస్తాం అదేవిధంగా చూస్తే గతంలో తల్లికి వందనం అనే స్కీమ్ని వాళ్ళ అమ్మఒడిగా పిలుస్తూ ఒక పిల్లవాడికి ఇవ్వడానికి ఒక పిల్లకి కానీ ఒక పిల్లవాడికి కానీ ఇవ్వడానికి నానా ఇబ్బందులు పెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వంలో చూసాం తల్లికి వందన స్కీము అనే దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి నాయకులు విస్తృతంగా ప్రచారం చేసినప్పుడు వైసీపీ పార్టీ వారు ఖచ్చితంగా ఇవ్వలేరని ఎగతాళిగా మాట్లాడిన పరిస్థితిని కూడా మనం చూసాం ఎక్కడో జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని చాలా ఎగతాళిగా మాట్లాడారు అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకే డబ్బులు ఇచ్చాం నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకే డబ్బులు ఇచ్చాం ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలకు కూడా డబ్బులు ఇచ్చాం సక్రమంగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలని మనం ప్రజలకి ఈ యొక్క తల్లికి వందన తల్లి అకౌంట్లో కూడా జమ చేయడం జరిగింది ఇంత పెద్దన పెద్ద ఎత్తున సంక్షేమం అమలు చేయడం అనేది దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ అనేది అగ్రగామి కనీసం ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సంక్షేమ పథకాలు అమలు జరిగినాయో కూటమి ప్రభుత్వంలో అందులో ఇరవై ఐదు శాతం కూడా పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు ఇది ప్రభా ప్రజాప్రభుత్వం ప్రజా సంక్షేమ ప్రభుత్వం ప్రజలకు సక్రమంగా సంక్షేమం అందించడమే లక్ష్యంగా తీసుకెడుతున్నటువంటి ప్రభుత్వం అలాగే మిగిలిన పథకాలన్నీ కూడా సక్రమంగా అమలు చేసాం ఇక్కడ రాజనగరం కూడా చాలా ప్రశాంతమైనటువంటి రాజనగరం నియోజకవర్గాన్ని చూస్తున్నాం ఒక బ్లేడ్ బ్యాచిల్ లేవు ఒక గంజాయి బ్యాచిల్ లేవు రౌడీజం లేదు ఒక భూ కబ్జాలు లేవు స్థల కబ్జాలు లేవు ప్రశాంతమైన వాతావరణంలో రాజనగరం నియోజకవర్గం ఈరోజు పరిపాలన సాగుతుంది అదేవిధంగా చూస్తే అధికారులు కూడా గత ప్రభుత్వ హయాంలో అధికారులు పనిచేయడానికి కూడా చాలా భయానకమైనటువంటి ఇబ్బందులు పెట్టి వాళ్ళ మీద దౌర్జన్యాలు దాడులు చేసి వాళ్ళతో తగులుపడి పడి గొడవలు చేసి మరీ వాళ్ళు స్వలాభాల కోసం దొంగ బిల్లుల మీద సంతకం పెట్టక ఇబ్బంది పెట్టిన పరిస్థితి నుంచి ఈ అధికారులందరూ కూడా సక్రమంగా పని చేసుకునే విధానానికి ఇక్కడ రాజనగర నియోజకవర్గంలో అమలు చేస్తున్నాం అధికారులందరూ కూడా తమ విధులను వారు సక్రమంగా నిర్వర్తించుకుంటున్నారు అదేవిధంగా చూస్తే ఇక్కడ ఎలాంటి దోపిడీలు లేవు మట్టి దోపిడీలు లేదు ఇసుక దోపిడీలు లేదు రియల్ దందాలు లేవు ఎలాంటి దందాలు లేకుండా కూడా సక్రమంగా అమలు చేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారాయణ చంద్రబాబు నాయుడు గారి యొక్క నేపథ్యంలో వారు ఖచ్చితంగా సక్రమంగా పాలన పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారు అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా కూటమి నాయకుల మధ్య ఈ ప్రతిపక్షం వాళ్ళు అప్పుడప్పుడు ఏదో పొలలు పెట్టాలని చూసినా కూటమి విడిపోవాలని ఎన్ని రకాల ప్రయత్నం చేసినా కానీ కూటమి మాత్రం ఖచ్చితంగా మాత్రం కలిసి అన్నదమ్ముల కంటే ఒక చెప్పడం కంటే కూడా ఒక కవల పిల్లలుగా మాదిరిగా మేము వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది ఎక్కడ కూడా ఎవరి ఆలోచనలకి ఎవరికి ఎక్కడ భిన్నంగా లేకుండా అందరూ కలిసి గట్టిగా మంచి ఆలోచనతో ముందుకు తీసుకెళ్తాం పెన్షన్ స్కీమ్ చక్రంగా అమలు చేసాం ఉచిత గ్యాస్ సిలిండర్లను అమలు చేసాం ఉచిత ఇసుకను అమలు చేసాం అన్నా క్యాంటీన్లు అద్భుతంగా రెండు వందల అన్నా క్యాంటీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేసి ప్రజలందరికీ ఐదు రూపాయలకి పేదవాడికి అన్నం పెడుతున్నాం అన్ని రంగాల్ని కూడా తీసుకెళ్తున్నాం ముందుకి రాబోయే రోజుల్లో కూడా ఇండస్ట్రీస్ ఇండస్ట్రియల్ పార్క్ కూడా అన్ని అంగులతో సిద్ధం చేసిన త్వరలో ఇండస్ట్రియల్ పార్క్ని కూడా ప్రారంభించపోతున్నాం అలాగే చూస్తే ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క రాజనగర నియోజకవర్గంలో కానివ్వండి రాష్ట్రం మీద కానివ్వండి లిక్కర్ మాఫియా భయంకరంగా ఉండేది గత ప్రభుత్వ హయంలో ఆ లిక్కర్ మాఫియా నుంచి కూడా విముక్తులు చేసినటువంటి పరిస్థితి ఉంది అంతేకాకుండా ఇప్పుడు ఈ లిక్కర్ మీద కూడా అక్కడక్కడ ఈ వ్యాపారస్తులు చిన్న చిన్న తప్పులు చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది అధికారులు జిల్లా అధికారులు జిల్లా ఎక్సైజ్ శాఖ వారు అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా ఈ లిక్కర్ షాపులు వాళ్ళకి యాజమాన్యాలకి కొమ్ము కాస్తూ బెల్ట్ షాపులు నడిపిస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది అధికారులకి హెచ్చరిస్తున్నాం అలాగే లిక్కర్ షాపు యజమానులకు కూడా హెచ్చరిస్తున్నాను ఇమీడియట్గా కానీ బెల్ట్ షాపులు కానీ ఆపకపోతే దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొనబడద్ది రాజానగర నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి బెల్ట్ షాపులు ఉండకూడదు ఉద్దేశించినటువంటి సమయాన్ని మించి లిక్కర్ షాప్ ఎక్కడ ఓపెన్ చేసి ఉండకూడదు అలాగే కొన్ని చోట్ల స్కూళ్ళ దగ్గర దేవాలయాల దగ్గర కూడా లిక్కర్ బెల్ట్ షాపులు పెట్టినట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది అధికారులు మరొకసారి హెచ్చరిస్తున్నాను అది ఎక్సైజ్ శాఖ జిల్లా అధికారులు కానివ్వండి మండల స్థాయి అధికారులు కానివ్వండి నియోజకవర్గ స్థాయి అధికారులు కానివ్వండి ఎక్కడైనా ఇమీడియట్గా ఈ ఒక్క బెల్ట్ షాపులన్నీ కూడా ఆపకపోతే మీ మీద కూడా చర్యలు ఉంటాయి ఖచ్చితంగా అధికారులపై కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారికి జిల్లా కలెక్టర్ గారికి అదేవిధంగా ఎక్సైజ్ మంత్రి వర్యులు కొల్లి రవీంద్ర గారికి కూడా మీ మీద ఫిర్యాదు చేయబడద్ది ఎక్కడ కూడా రాజానగర నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఉండడానికి వీలు లేదు అదేవిధంగా స్కూల్ దగ్గర దేవాలయాల దగ్గరలో ఎక్కడ కూడా మద్యం అమ్మడానికి వీలు లేదు ఈ విషయాన్ని ఇమీడియట్గా కూడా అధికారులు స్పందించి ఈ యొక్క లిక్కర్ మాఫియాని అడ్డుకట్ట వేయాలని ఆదేశిస్తున్నారు లేదంటే స్వయంగా నేనే దిగి నేనే పట్టుకొని ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉంటుంది దయచేసి గమనించగలరు ఎవరో ఏదో చెప్తే కాదు ఖచ్చితంగా మాత్రం ఎవరు కూటమి నాయకులు చెప్పినా సరే విడిచిపెట్టేది లేదు లిక్కర్ మాఫియా ప్రభుత్వం ఏదైతే నివ నియమ నిబంధనలు ఇచ్చిందో దాని ప్రకారం మధ్యాహ్నం అమ్మకాలు జరగాలి బ్యాచ్ నెంబర్లు ఎక్కడైనా సరే బెల్ట్ షాపులు మా కార్యకర్తలు జన సైనికుల దృష్టికి వచ్చినా పట్టుకొని ఆ యొక్క కేసు కానీ బుక్ చేస్తే బెల్ట్ షాపుల మీద తీవ్రమైన కేసులు ఉంటాయి అది బ్యాచ్ నంబర్ ప్రకారం కూడా ఏ షాపు నుంచి వెళ్ళిందో కూడా వివరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కూటమి ప్రభుత్వంలో మరిన్ని పథకాలు అమలు చేస్తూ రైతు సంక్షేమం చూసాం అలాంటి దాని నుంచి రైతు అభివృద్ధి చెందడం చూసాం ఇప్పుడు గత వైసీపీ ఐఎంలో అంతా కూడా రైతు సంక్షోభం కానీ ఇప్పుడు సంక్షేమం చూస్తున్నాం అలాగే మహిళలకు కూడా పెద్దపేట వేశాం అన్ని రంగాలను అభివృద్ధి చేస్తున్నాం త్వరలో అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చి హౌసింగ్ లోన్లు కూడా తప్పనిసరిగా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం తల్లికి వందనం కరెంటు బిల్లులు కానీ లేకపోతే ఏ ఇతర ఏదైనా తల్లికి వందనంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే వచ్చే దాంట్లో అర్హులై ఉంది ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వాట్సాప్ గవర్నెన్స్ ఉంది అదేవిధంగా చ సచివాలయాల్లో కూడా దానికి ఒక సెక్షన్ పెట్టాము దాంట్లో ఫిర్యాదు చేసినట్లయితే మీకు సమయం ఉంది మళ్ళీ సరి చేసుకుని తల్లికి వందనం ఏదైనా ఎక్కడైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే రాని వాళ్ళకి కూడా వస్తుంది కానీ నియమ నిబంధనలకి లోబడి కాకుండా ఫోర్ వీలర్ వెహికల్ ఉంది అలాంటి వాటిలో మాత్రం ఎక్కడైనా ఆగితే మాత్రం దాన్ని మాత్రం ప్రభుత్వం ఏమి చేయలేదు కానీ అర్హులైన వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఇస్తాం ఎక్కడైతే ఈ యొక్క తల్లికి వందనానికి అప్లై చేశారో అప్లై చేసిన వాటిల్లో కూడా రిజెక్ట్ అయిన రీజన్ కూడా పెట్టి అన్సర్న్ సచివాలయంలో కూడా మనం డిస్ప్లేలో పెట్టడం జరిగింది ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే కూడా సచివాలయాల్లో అందుబాటులో ఉంది ఆ రికార్డును చూసుకోవచ్చు మీది ఏదైనా ఒకవేళ కమ్యూనికేషన్ గ్యాప్ కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్లో కానీ ఏదైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చిన అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి వాట్సాప్ గవర్నెన్స్ ఉంది అదేవిధంగా సచివాలయంలో దానికోసం సిబ్బంది ప్రత్యేకంగా ఉన్నారు దాన్ని కానీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మాత్రం మీ యొక్క అర్హులు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి ఈ యొక్క తల్లికి వందన స్కీమ్ మీకు వస్తుందని ఈ సందర్భం తెలియజేస్తున్నాం అదేవిధంగా రేపు సోమవారం నుండి మళ్ళీ జనంలోకి మళ్ళీ వెళ్ళి ప్రతి ఇంటిని ప్రతి సమస్యని తెలుసుకునే విధంగా ఈ యొక్క మన ఎమ్మెల్యే మన పల్లెబాట కార్యక్రమం ఈ సోమవారం నుంచి మొదలు పెడతాం త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా రేపు పదహారో తేదీ నుంచి మనం ఆ కార్యక్రమం కూడా మొదలుపెట్టి ముందుగా కోరుకొండ మండలం నుంచి స్టార్ట్ చేస్తాం ప్రతి గ్రామంలో ఉన్న గ్రామ స్థాయి ప్రతి ఇంటి స్థాయి ఏ ఇంట్లో సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో సమస్యలు తెలుసుకుని ఆ యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా అధికారులు నేను స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కలిసి కూటమి నాయకులు అందరూ కూడా కలిపి ఆ యొక్క సమస్య పరిష్కరించే దిశగా మరొకసారి జనవాణి మన ఎమ్మెల్యే మన పల్లెబాట కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా రాజానగరం నియోజకవర్గం నుంచి ప్రారంభిస్తామని సందర్భం థ్యాంక్ యూ